కూటమి ప్రభుత్వ పాలనలో విద్యుత్ ఛార్జీల పెంపును నిరసిస్తూ ఈ నెల ఇరవై ఏడున ఆముదాల వలసలో వైసీపీ పోరుబాటకు పిలుపునిచ్చింది. ఆముదాల వలసలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ చింతాడ రవికుమార్ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం నిర్వహించనున్నారు. ఎన్నికల ముందు ప్రజలకు అనేక హామీలిచ్చి అధికారంలోకి వచ్చాక విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలపై భారం మోపారన్నారు. అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే ప్రజల నెత్తిన విద్యుత్ పిడుగును వేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలోనూ విద్యుత్ సంస్కరణల పేరుతో ప్రజలను అనేక కష్టాలకు గురిచేసిన చరిత్ర సీఎం చంద్రబాబుదని ఆరోపించారు.
పై పోరుబాట అనే కార్యక్రమాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఇరవై ఏడవ తేదీ నిర్వహించడం జరుగుతుంది ప్రతి నియోజకవర్గ కేంద్రంలో కూడా. ఈ కార్యక్రమంలో భాగంగా ఏంటంటే మనం ఎలక్ట్రికల్ ఆఫీస్కి వెళ్ళి పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, వివిధ వర్గాలకు చెందినటువంటి ప్రజలతో కలిసి ఏడీ ఆఫీస్కి వెళ్ళి ఇవ్వడం, వినతి పత్రం అనేది ఇవ్వడం జరుగుతుంది. దానికోసం ఈ రోజు ఒక పోస్టర్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు తాలూకా మార్కు రాజకీయం మనం చూసుకున్నట్టయితే ఎలక్షన్ ముందు ప్రతి నియోజకవర్గంలో కూడా తిరిగి కరెంటు ఛార్జీలను మేము పెంచం, అవకాశం ఉంటే తగ్గిస్తాం, ఇంకా తిరిగి గ్రిడ్ నుండి మీకు ఇంకా పే చేసేట్టు కూడా ఏర్పాట్లు చేస్తాం అని చెప్పి ఈ రోజు ఆరు నెలలు తిరక్క ముందే ప్రజల మీద పదిహేను వేల ఐదు వందల కోట్ల రూపాయల భారాన్ని మోపినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం.
ఈరోజు ప్రజలపై కరెంటు ఛార్జీల మీద సర్ఛార్జీల పేరిట, సర్దుబాటు ఛార్జీల పేరిట, యూజర్ ఛార్జీల ఛార్జీల పేరిట అదనపు ఛార్జీలు అని చెప్పి సుమారు పదిహేను వేల ఐదు వందల కోట్లు క్రిందటి నెలనే ఎక్కువ భారం ప్రజలపై, రాష్ట్ర ప్రజలపై వేయడం జరిగింది. అలాగే అది ఒకటే కాదు, ఈనాడు ఎస్సీ ఎస్టీలకి రెండు వందల యూనిట్ల వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైతే సబ్సిడీ ఉండేదో అది కూడా ఎత్తివేసి ఒక్కొక్క ఎస్సీ ఎస్టీ సోదరుల కుటుంబాల ఇంటికి వెళ్తే ఈ రోజు నాడు బోరున ఏడుస్తున్నారు కరెంట్ ఛార్జీలు కట్టలేమని చెప్పి. ఒక్కొక్కరింటికి రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు వరకు కూడా కరెంటు ఛార్జీలు అని చెప్పి వస్తున్నాయి. మరి వీటి అన్నిటిని తగ్గించాలని, ఈ భారం ప్రజలు, పేద ప్రజలపై ఉండకూడదని ఒక పోరుబాటని, ఒక నిరసన కార్యక్రమాన్ని వైఎస్ఆర్సీపీ చేపట్టడం జరుగుతుంది. దీనికి ప్రజలంతా